అరే ఏది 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 బర్గర్ లేస్ బర్గర్. అరే మళ్ళీ వెనకకి వచ్చింది.
అయ్యో.
వచ్చి వచ్చి లైన్ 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 ఆ లైన్ లైన్ వెళ్ళిపో. ఊదు ఊదు మమ్మీ ఊదు ఊదు. ఓకే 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 ఏమొస్తా అనుకుంటాను చెప్పమ్మా. ఏదో
Money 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 burger.
Lay's.
అరే లే లే Lay's
Lice lice lice
Lay's కాదు, లేస్ లేస్ లేస్.
లేస్ వచ్చేసింది. కంగ్రాచులేషన్. చూద్దాం. లే అరే మళ్ళీ వెనకకు వచ్చింది. అమ్మా ఆగదు.
ఆగు.
లైన్ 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 లైనే అది ఇట్లా ఆగుతుంది లాస్ట్కు.
అటు అటు.
చూద్దాం ఏమొస్తుందో.
కిందనే పడ్డాయి.
కింద పడదా?
కింద పడ్డది.
టింగ్ వెళ్ళిపో. వేయరా చోటు, ఏది కావాలి? ఏం కావాలి?
Money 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 slow slow slow.
లేస్రా నీకు లైన్. అరే మళ్ళీ వెనక వస్తుంది, ఆగింది. అరే రే నువ్వు చేస్తున్నాను కాదు. బర్గర్ బర్గర్ వచ్చింది బిట్టు, ఎంజాయ్. ఇప్పుడు నాది మనీయే టార్గెట్. వస్తుంది మనీ మనీ. ఆగు ఆగు, మనీ ఆగు ఆగు ఆగు, పడుతుంది ఆగుతుంది కానీ నీకెందుకు?
Line line మామ.
ఆగు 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 ఆగు.
Money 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 money
Money.
Money 500 rupees నాకు వచ్చింది.
money God.
ఓకే వద్దు, ఇంకా 500 ఉంది. అరే అరే బర్గర్. అరే మళ్ళీ వచ్చి
Thums
Thums Up.
వచ్చి
Up Thums Up Thums Up.
Line Line
Line.
అక్కది Thums Up Thums Up.
line వెళ్ళిపో. లైన్ అది.
లైన్.
Money money.
టింగ్.
కింద పడ్డది.
ఊదు. సరే ఊదు ఊదు.
బర్గర్.
లేదు తాకిందాడ. ఊదు ఊదు ఊది ఊదు. ఏం కావాలరా చెప్పు.
బర్గర్ మళ్ళీ బర్గర్.
ఈసారి నీకు
అరే బర్గర్.
బర్గర్ దా
బర్గరే.
రే మళ్ళీ బర్గర్.
దా
రెండు బర్గర్లు వీనికే వచ్చినాయి.
అన్ని బర్గరే వచ్చినాయి.
ఎంజాయ్ ఎంజాయ్ రా ఎంజాయ్. మళ్ళీ 500 మనకే.
కింద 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 కింద
లో
కాదు కాదు.
కింద.
Money money money.
empty. ఆగు ఆగు. Line line line.
గాలి వస్తుంది మామ.
Line Line ఇది కింద పోయి పడుతుంది.
Line.
క్యాచ్.
Lice money.
Lice.
Money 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 money.
ఏంటి? లైన్.
Money.
అరే అరే అరే, Thums
అరే
Thumbs up, Thums up,
up,
Thums, అరే
Thums up, Thums up, Thums up,
Thums up,
ఆగుతలేదు.
Thums up.
Thums up, Thums up,
Okay, Thums up, Thums up వచ్చింది, లేస్ వచ్చింది, రెండు కరెక్ట్గా కాంబినేషన్.
Thums up.
కింద.
Money money money. ఆగు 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 ఆగు.
అరే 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 ఇప్పుడు లైన్ అయ్యి అనుకుంటానా నేనైతే.
అరే లైన్,
మనీ ఎవరికి వచ్చింది?
లైనే.
వచ్చింది money
line ఏంటిది? ఏం కావాలి?
money
మాణి
Money money English.
నీకు line,
money money money
నీ
Line line line.
Line.
అరే ఆగు. అరే ఏంటి?
పో, ఏంటి పో. Money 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 money.
ఏంటి ఏంటి ఏంటి? ఏ ఆటలుండే అది పోతలేదు అంతే.
ఏ దొంగ.
ఏంటి?
money money. అక్కకు money money.
Line Line.
Line. అరే
అబ్బా అబ్బా
వచ్చింది.
Money. Thums up, Thums up, Thums up, Thums up, Thums
అబ్బా,
Thums up.
up.
మా రెండు థమ్స్ అప్లు.
అనుకున్నది వస్తుంది అమ్మ మాకు.
అరే పోయింది.
Money money money.
మళ్ళీ రా. ఏంటి
కింద పడుతుంది. కాదు మనీ.
కామా. అరే
Money
అరే లైన్.
అరే కరెక్ట్ లైన్ మీద ఆగింది. ఊదురా,
మళ్ళీ నువ్వే నోట్ల.
ఆగదు ఆగదు, మళ్ళీ వస్తాను ఆగు.
ఏంటి? అరే
అరే అయిపోయింది.
ఏ
Money money money. Yes yes.
money money వచ్చింది మళ్ళీ.
మళ్ళీ మనీ మనకే. ఎస్, 1000 రూపీస్ నాకే వచ్చినాయి.
మనీ మొత్తం మీంద్ర.
ఎస్, చాకో వచ్చింది. ఏ లేదు చాకో, ఇగో. ఎస్ చాకో.
నువ్వు ఆపినావు, నువ్వే ఆపినావు. ఏ.